హుజూర్నగర్ సబ్ జైల్లో రిమాండ్లో మృతి చెందిన కర్ల రాజేష్ కు కుటుంబ సభ్యులను బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పరామర్శించారు. రాజేష్ కు నివాళులర్పించారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. రాజేష్ మరణానికి కారణమైన పోలీసు అధికారుల మీద ఎస్టీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు మర్డర్ కేసు నమోదు చేయాలని అన్నారు. ఇక పోస్ట్ మార్టంను రిపోస్ట్ మార్టం చేయాలని, ఎస్సీ ఎస్టీ వర్గాలను రక్షించడానికి గ్రేహౌండ్స్ తరహాలో ప్రత్యక్ష రక్షణ దళం కూడా ఏర్పాటు చేయాలని అన్నారు.
కర్ల రాజేష్కు ఈ నేరం చేయాలనే ఆలోచన లేదు. కర్ల రాజేష్ ఒక అమాయకుడు. ఒక ముగ్గురు దుండగులు ఇతన్ని వాడుకున్నారు. ఇతనికి అంతకుమించి ఒక పైసా తీసుకున్నాడు కాదు. అగర్సే ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు వాళ్ళు అయ్యా నువ్వు నాకు అకౌంట్ ఇచ్చినందుకు నీకు 2000 రూపాయలు ఇస్తున్నట్టు 2000 రూపాయలు ఇస్తే తీసుకోవచ్చు. కానీ అంత మాత్రం అంత నిందితుడు కాడు. దయచేసి పోలీసు వాళ్ళు గమనించాలి, పోలీసు ఉన్నతాధికారులు కూడా గమనించాలి. నిజంగా తెలివైన పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తాడు, బాబు ఈ నేరం, ఇది నేరము, ఇది తప్పు, ఇంతకు ముందు కూడా 18 నెలల క్రితం ఇలాగా పెద్ద జరిగింది, దాంట్లో ఒక 10 లక్షలు 12 లక్షలు మేము రికవర్ చేసినాము, అందులో భాగమే ఇది, దీంట్లో నిన్ను కూడా వాడుకున్నారు, నీకు ఎలాంటి మరి నీ అకౌంట్ వాడుకున్నారు కాబట్టి నువ్వు అప్రూవర్గా మారు, నువ్వు నేరం ఎవరు చేసిండ్రో చెప్పు అంటే ఆయన్నే పాపం ఆయన్నే తీసుకొచ్చి వీళ్ళందరిని అప్పగించిండు. నువ్వు అలాంటి వ్యక్తిని అప్రూవర్గా తీసుకొని విట్నెస్గా తీసుకొని ఇంకా కేసును జాగ్రత్తగా బిల్డ్ చేయాల్సింది పోయి A1 నుంచి A4 దాకా, A1 నుంచి A4 దాకా ఇతన్ని A4 అని పెట్టి అతన్ని.